తెల్ల బంగారంగా పిలువబడే పత్తి పంట రైతులకు తెల్ల ముఖాలు వేసుకునే విధంగా మారింది. కొన్నేళ్లుగా పత్తి పంట సాగు ద్వారా లాభపడుతున్న రైతుకు ఈ ఏడాది నష్టాలుగా మిగిలించింది. ఉమ్మడి మద్దూరు మండలంలో ఈ ఏడాది వర్షాకాలంలో 7,650 ఎకరాల్లో రైతులు పంట సాగు చేశారు. ఒకవైపు ధరలేక ఇబ్బందులు పడుతున్న రైతులు, మరోవైపు అకాల వర్షానికి దెబ్బతిన్న పత్తి పంట. Hi friends, welcome back to our channel BNH Agriculture channel. So friends, చాలా మందికి అయితే తుఫాన్ వల్ల అయితే పత్తి రైతులు చాలా నష్టపోయారు. సో ఫ్రెండ్స్, వివరాలు వెళ్దాం. వీడియో చూసి మనం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శాపంగా మారిన మింగ్జామ్ తుఫాన్. ఆశాజనకంగా ఉన్న వర్షాలు మధ్యలో ముఖం చాటేశాయి. దీంతో పత్తి పంట ఆశించిన స్థాయిలో ఎదగలేదు. గతంలో కంటే ఏడాది పత్తి పంట దిగుబడి సగానికి పైగా పడిపోయింది. దీనితోడు పత్తి పంట సాగుకు పెట్టుబడి ఎక్కువైంది. అరకొరగా పండిన పత్తిని అమ్ముకుందామంటే మార్కెట్లో సరైన ధర లేక రైతులు నిరాశ చెందుతున్నారు. గతేడాది బహిరంగ మార్కెట్లో కింటాకు 10,000కు పైగా ధర పలకగా ప్రస్తుతం కింటాలకు 6,000 లోపే ఉంది. సీసీఐలో కింటాలకు 7,020 రూపాయల మద్దతు ధర ఉన్నప్పటికీ నిబంధన ప్రకారం రైతులకు పత్తిని అమ్ముకుని పరిస్థితి నెలకొంది. దీంతో చేసేదేమీ లేక బహిరంగ మార్కెట్లో తక్కువ ధరకే పత్తిని అమ్ముకుంటున్న నష్టపోతున్న పత్తి రైతులు. శాపంగా మారిన మిగ్జామ్ తుఫాన్. ములిగి నక్కపై తాటిపండు పడిన విధంగా అసలే ధరలేక ఇబ్బందులు పడుతున్న పత్తి రైతుకు మిగ్జామ్ తుఫాన్ ప్రభావం పడింది. ఇటీవల కురిసిన వర్షాలు శాపంగా మారాయి. వర్షానికి పత్తి పంట పూర్తి స్థాయిలో దెబ్బతిన్నది. ఆరుకాలం శ్రమించి పండించిన రైతులకు పంట చేతికందే సమయంలో వర్షానికి నష్టం జరిగింది.